తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ముందు ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. IT పురపాలక శాఖ మంత్రి ktr బీజేపీ ఎమ్మెల్యేలు etela rajender, రఘునందన్ రావు, రాజాసింగ్ల వద్దకొచ్చి మాట్లాడారు. ఈటలతో ప్రత్యేకంగా సంభాషించారు. హుజురాబాద్లో అధికారిక కార్యక్రమానికి ఎందుకు రాలేదని ఈటల రాజేందర్ను మంత్రి ktr ప్రశ్నించినట్టు సమాచారం. పిలిస్తే కదా హాజరయ్యేది అని ఆయన సమాధానం ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధానం సరిగా లేదని ఈటల ఈ సందర్భంగా హితవు పలికారట. ఈటల ktr సంభాషణ మధ్యలో సీఎల్పీ నేత భట్టి విక్రమార్క జోక్యం చేసుకున్నారు. తనను కూడా అధికారిక కార్యక్రమాలకు పిలవడం లేదని మంత్రి ముందు ప్రస్తావించారు. ప్రారంభోత్సవ కార్యక్రమాలకు కలెక్టర్ నుంచైనా ఎమ్మెల్యేలను ఆహ్వానించాలన్న etela rajender వ్యాఖ్యలకు ktr నవ్వి ఊరుకున్నారు.